లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
అనకాపల్లి జిల్లా కబ్జాలకు కేరాఫ్ గా మారింది. చాలా ప్రాంతాల్లో ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు పుట్టుకొస్తున్నాయి. చోడవరం నియోజకవర్గంలో కబ్జాలు ఇటీవల గట్టుదాటాయి. చివరకు కొండలు గుట్టల్ని కూడా భూబకాసురులు వదలడం లేదు. అక్రమంగా గ్రావెల్ మట్టిని తవ్వుకుపోతున్నారు. నది గర్భాల్లో ఇసుక, చెరువుల్లో మట్టి, కొండల్ని తవ్వుతూ గ్రావెల్ను పెద్ద ఎత్తున దోచేస్తున్నారు. రాత్రి పగలు అన్న తేడా లేకుండా రోజు వందల సంఖ్యలో వాహనాల్లో వీటి తరలింపు జరుగుతోంది. దీనిపై అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. మరోవైపు కొన్ని చోట్ల చెరువులు కూడా ఆక్రమణలకు గురయ్యాయి.
సార్, ఇంత జరుగుతున్నా సరే అధికారులు కానీ నాయకులు కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు సార్?
బుచ్చయ్యపేట మండలంలోని గౌతమి చెరువును ఆక్రమించి పదుల సంఖ్యలో స్థానికంగా షాపులు కట్టేశారు. చివరకు బస్టాప్ను కూడా కబ్జా చేసి షాపుగా మార్చేశారు. చోడవరం నియోజకవర్గంలో జరుగుతున్న కబ్జాలు, అక్రమ నిర్మాణాల వెనుక కొందరు పొలిటీషియన్లున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇలా కబ్జాలు, అక్రమాలకు వ్యతిరేకంగా జనసేన పోరుబాట పట్టింది. కబ్జాకు గురైన ప్రాంతాల్లో పర్యటిస్తూ స్థానిక జనసేన నాయకులు వివరాలు సేకరిస్తున్నారు. ప్రభుత్వం వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఎక్కడ చూసినా మైనింగ్ విధ్వంసం. ఈ మండలంలో ఒక్క క్వారీకి కూడా అధికార అనుమతి లేదు. నేను తీసుకున్నాను ఇన్ఫర్మేషన్, ఒక్క క్వారీకి అధికార అనుమతి లేదు. ఉన్న ఒకే ఒక అనుమతి వెంకటపాలెం ఎక్స్పైర్ కూడా అయిపోయింది. మరి ఏ క్వారీకి అనుమతి లేకుండా అది అంబేరపురం కానీ భోగాపురం కానీ ఎలా జరుగుతుంది ఇంత విధ్వంసం? మనం ఏదైనా ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు, ఒక షెడ్ కట్టుకున్నప్పుడు, చిన్నపాటి పని చేసుకున్నప్పుడు ఆ సెక్రటరీ గారు చెప్పి మాకు ఇన్ని లోడ్లు ఇసుక అందుబాటులో పట్టుకెళ్తామని చెప్పారు. కానీ మీరు లక్షలాది టన్నుల ఇసుకని అనకాపల్లికి, విశాఖపట్నానికి కోట్లాది రూపాయలకు అమ్ముకుంటే ఏ చట్టం చెప్పింది? ఏ అనుమతులు మీకు ఎవరిచ్చారు? ఎక్కడున్నాయండి క్వారీ అనుమతులు? ఎక్కడున్నాయండి మీకు ట్రాన్స్పోర్ట్ అనుమతులు? ఎవరిచ్చారు మీకు తవ్వడానికి అనుమతులు? ఈ దుర్మార్గాలను అడ్డుకోవడానికి మాత్రం జనసేన పార్టీ అధికారులు కూడా హెచ్చరిస్తుంది. ఫస్ట్ టైం జనసేన పార్టీ, మీరు మంచిగా చేయడం మాకు అవసరం లేదు. మీ విధుల్లో ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహించకుండా ఉక్కుపాదంతో అణిచేయాలి. అందులో ఎవరున్నా కూటమి అయినా, కూటమి కాకపోయినా, వైసీపీ అయినా, పార్టీ సంబంధమైన వ్యక్తులైనా, ఏ స్థాయి వ్యక్తులైనా.